హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ప్రస్తుతం మనం వజ్రాల వేటకు వచ్చాము. వజ్రాల వేట కొనసాగించడం జరుగుతుంది. అదృష్టం బాగుందనుకోండి, మనకు మంచి వజ్రం దొరికే అవకాశం అయితే ఉంటుంది. అదృష్టం లేకపోతే ఎంత చేసినా వేస్టే. చాలా చోట్ల అయితే తిరిగాము. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు బాగానే ఉన్నాయి కానీ ఒక్క రాయి కనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఆఖరి చినుకులు అంటారు చూడండి, అవి పడ్డప్పుడు మాత్రమే వస్తాయంట. అంత లొకేషన్. నేను వెతుకుతున్న లొకేషన్ ఇది. ఎక్కడో ఒక దగ్గర రాసి పెట్టి ఉంటుందని చిన్న ఆశ. అప్పట్లో ఇక్కడ ఎవరు రాజులు, కాకతీయ రాజులు పరిపాలించిన ప్లేస్ అన్నమాట ఇది.